రెడ్డి కల్చరల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సీతమ్మధార బాలయ్య శాస్త్రి లేఅవుట్లోని ప్రసాద వితరణ కార్యక్రమం అయితే కూడా ఈరోజు ఘనంగా నిర్వహిస్తున్నారు. సుమారు ఇప్పుడు సాయంత్రం నాలుగు గంటల నుంచి రేపు తెల్లవారు నాలుగు గంటల వరకు కూడా సుమారు రెండు మూడు లక్షల మంది భక్తులకు సరిపడా ప్రసాదాన్ని అంతా కూడా ఇక్కడ ప్రతి ఏటా కూడా వీళ్ళ యొక్క కార్యక్రమాన్ని చేస్తూ ఉంటారు. అయితే ఎందుకు ఈ కార్యక్రమం చేస్తున్నారు, ఎవరి పేరు మీద చేస్తున్నారు అనేది వాళ్ళ మాటలోనే విందాం. సార్ చెప్పండి, ప్రధానంగా ఈ యొక్క కార్యక్రమం చేయడం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి?
ఇది మా గోదావరి రెడ్డి కల్చరల్ అసోసియేషన్ తరపున గత పది సంవత్సరాలుగా మేము ఈ కార్యక్రమం సింహాద్రి అప్పన్న భక్తుల కోసం ప్రసాద కార్యక్రమం పెట్టుతున్నాం. అలాగే మీ ఈవినింగ్ ఐదున్నరకి స్టార్ట్ అయింది ఈ కార్యక్రమం. రేపు మార్నింగ్ రేపు మార్నింగ్ ఫైవ్ థర్టీ వరకు కూడా కంటిన్యూ అవుతుందండి ప్రోగ్రాం. ఈ ప్రోగ్రాం ప్రసాదాలు ఒక పది రకాల ప్రసాదాలు, సోడా, ఐసు ఇవన్నిటితోటి కూడా భక్తులకి ప్రసాద వితరణ కార్యక్రమం పది సంవత్సరాల బట్టి మా అసోసియేషన్ జరుపుతుంది. ఈ అసోసియేషన్ కార్యక్రమం ఇంత ఘనంగా జరగడానికి మా అసోసియేషన్ సభ్యులే కారణం. సభ్యులు విరివిగా విరాళాలు ఇస్తడం వల్లే మేము ఇంత కార్యక్రమం చేయడం జరుగుతుంది.
సార్ ప్రధానంగా అంటే మీ అసోసియేషన్లో ఎంతమంది ఉన్నారు? అంటే ఇక్కడ ఏమైనా డొనేషన్స్ ద్వారా చేస్తున్నారా, లేదంటే మీ కమిటీలో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా ఈ యొక్క గిరి ప్రదర్శనకు వచ్చే భక్తుల యొక్క ఆకలిని తీర్చేందుకు ఈ విధమైన కార్యక్రమం చేపడుతున్నారు?
మా అసోసియేషన్ సభ్యులు సపోర్ట్ చేస్తున్న వల్ల ఈ కార్యక్రమం చేయడం జరుగుతుందండి. గత పది సంవత్సరాల బట్టి కూడా మా అసోసియేషన్ సభ్యులే దీనికి కారణం. ఈ ఈ కార్యక్రమం ఇంత ఘనంగా విజయవంతమైన కారణం మా గోదావరి రెడ్డి కల్చరల్ అసోసియేషన్ సభ్యులే కారణం.
సుమారు ఎంతమంది సభ్యులు మీ దాంట్లో ఉన్నారు? ఈ యొక్క కార్యక్రమానికి ఎంత మేర ఖర్చు అవుతుంది?
దగ్గర దగ్గర మొత్తం పదివేల ఫ్యామిలీలు మా అసోసియేషన్లో మెంబర్షిప్ అయ్యి ఉన్నాయి. మేము ఈస్ట్ గోదావరి నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడ్డాం. గత ముప్పై సంవత్సరాల బట్టి ఇక్కడ ఉంటున్నాం మేము ఆ వ్యాపారాలు చేసుకుంటూ. ఈ దైవ కార్యక్రమం సింహాద్రి అప్పన్న మన భక్తులందరికీ కూడా వెళ్ళవేళలో మంచి మంచి చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. దాన్ని మా అసోసియేషన్ సభ్యులు కూడా కారణమయ్యారు, సంతోషిస్తున్నాం.
అది ప్రతి ఏటా కూడా గోదావరి నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడినటువంటి పదివేల రెడ్డిస్ ఫ్యామిలీస్ ఎవరైతే ఉన్నారో రెడ్డి గోదావరి కల్చరల్ అసోసియేషన్ గోదావరి రెడ్డి కల్చరల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం గత పది సంవత్సరాల నుంచి కూడా నిర్విరామంగా జరుగుతుంది. ఇంతేకాకుండా వచ్చే మొత్తం ఉభయ గోదావరి జిల్లాల్లో ఉన్నటువంటి యొక్క రెడ్డిస్ ఎవరైతే ఉన్నారో ఉన్నారో వీళ్ళందరూ కూడా ఈ యొక్క ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అంతేకాకుండా ఎన్ని సంవత్సరాలైనా ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ విధంగానే నిర్వహిస్తామని ఎక్కడా డొనేషన్ లేకుండా తమ కమిటీ సభ్యులు మాత్రమే ఈ యొక్క కార్యక్రమానికి తమకు తోచినంత చేయూతను వేసి ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తూ వచ్చిన భక్తులకి వాళ్ళ యొక్క ఆహా ఆక ఆకలిని తీరుస్తూ, దాహర్తిని తీరుస్తూ, వాళ్ళ యొక్క కష్టాన్ని పోగొట్టేందుకు ఆ స్వామివారి యొక్క గిరి ప్రదక్షిణ సురక్షితంగా పూర్తి చేసేందుకు ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఏటా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాం అంటూ కూడా స్పష్టం చేస్తున్నారు. కెమెరా పర్సన్ సునీల్తో బాలకృష్ణ, APTODAY NEWS, Vizag.